ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికీ మిస్ అవ్వకుండా తెలుసుకుంటారండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. అందరూ కూడా లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుందండి. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, పర్యాటక భవన్లో మంత్రి జూపల్లి కృష్ణారావు ఆకస్మికంగా తనిఖీలు చేశారు. హాజరు పట్టిక, బయోమెట్రిక్ లో అటెండెన్స్ ను పరిశీలించిన మంత్రి జూపల్లి సమయపాలన పాటించకపోవడం, హాజరు శాతం తక్కువ ఉండడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి ఫ్లోర్ను పరిశీలించి ఉద్యోగులు, సిబ్బంది వివరాలను అడిగి మంత్రి జూపల్లి ఖాళీ కుర్చీలు దర్శనమివ్వడంతో మంత్రి అసహనం వ్యక్తం చేశారు. సంవత్సరం కాలానికి సంబంధించిన అటెండెన్స్ జాబితాను తయారు చేయాలని ఆదేశించారు. హాజరు శాతం, ఉద్యోగుల పనితీరుపై సమీక్ష నిర్వహిస్తానన్న మంత్రి జూపల్లి వెల్లడించారు. ఉన్నతాధికారుల నుంచి ఉద్యోగులు, కింది స్థాయి సిబ్బంది వరకు అందరికీ బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేయాలని ఆదేశించారు. అటు మొలచింతలపల్లిలో చెంచు మహిళపై పాశవిక దాడి ఘటనపై మంత్రి జూపల్లి కృష్ణారావు సీరియస్ అయ్యారు. అమానవీయ ఘటనపై విచారం వ్యక్తం చేసిన మంత్రి జూపల్లి బాధిత మహిళలకు అండగా ఉంటామని భరోసా కల్పించారు.